ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జయ మాతర్విశాలాక్షి జయ సంగీత మాతృకే జయ మాతంగి చండాలి గృహీత మధుపాత్రకే. నమస్తేస్తు మహాదేవి నమో భగవదీశ్వరి నమస్తేస్తు జగన్మాత జయ శంకర వల్లభే. అందరికీ నమస్కారం. మాఘమాసంలో మనకి 10వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది కదా. ఇది కూడా మనకి విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. ఎవరైనా సరే ధన నష్టం కలుగుతున్నవారు, షేర్ మార్కెట్లలో మేము పెట్టినప్పుడే నష్టం వస్తుందండి, మేము అమ్మినప్పుడు లాభాలు వచ్చేస్తున్నాయి అనుకున్న వ్యక్తులు కానీ, లేదా అప్పులు ఇచ్చి తిరిగి రావడం లేదని బాధపడుతున్నవారు, లేదా మనం కోట్ల కొద్ది పెట్టుబడి పెట్టామండి అది స్ట్రక్ అయిపోయింది అనుకున్న వాళ్ళు కానీ, ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఇంకా మళ్ళీ అనొచ్చు, మళ్ళీ బాపనోడు తినడానికి ఇటువంటి పెడతాడని చెప్పేసి అనుకోకండి. ఎందుకంటే ఇది విశేషమైనటువంటి కార్యక్రమం. ఇది అంటే మాఘమాసంలో వచ్చేటువంటి ఒక నవరాత్రులు ఉన్నాయి. అది శ్యామలా నవరాత్రోత్సవాలు, శ్యామలాదేవి నవరాత్రోత్సవాలు. ఒక రకంగా చెప్పాలంటే మాతంగి మాత, ఈ మాతంగి మాత యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యేటువంటి శుభదినం. కాబట్టి మనకు 10వ తేదీ ఫిబ్రవరి 2024 శనివారం రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇవి ధనిష్టా నక్షత్రంతో ప్రారంభమవుతోంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎటువంటి ఆర్థికపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు పొందుకుంటున్నవారు, చాలా వ్యాపారాలు చేస్తున్నామండి ఏది కలిసి రావడం లేదు అనుకున్న వాళ్ళు, లేదా ఈ కాంట్రాక్టర్లు, అందులోనూ ముఖ్యమైనటువంటివి సినిమా రంగ వ్యాపారంలో ఉన్నవారు, దానికి మించినటువంటిది రాజకీయ రంగంలో రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో గెలవాలనుకున్నటువంటి వ్యక్తులు. ఏమండి మరి అందరూ చేస్తే అందరూ గెలుస్తారా అని అడిగితే, వారి వారి జన్మజాతకంలో ఉన్నటువంటి రవి, శని, శుక్రగ్రహాల, గురుగ్రహాల ప్రభావము చేత వారు రాజకీయ నాయకులు అవుతారు. శుక్రగ్రహ ప్రభావం ఉంటే విశేషంగా సినిమా రంగంలో రాణించే అవకాశం, శని బుధ గ్రహాలు బలంగా ఉంటే వ్యాపారంలో ఎదుగుదల బాగా ఉంటుంది. వారి వారి యొక్క జన్మజాతక ప్రభావము చేత మీ జాతకంలో కనుక రాజకీయ రంగం బాగున్నా, వ్యాపారపరంగా బాగున్నా, ఇతరత్ర సినిమా రంగ వ్యాపారం బాగా ఉన్నా, ఆయా రంగాల వారు మీ జన్మజాతకంలో కనుక బలం ఉంటే ఇటువంటిది శ్యామలా వ్రతాన్ని ఆరంభించండి. శ్యామల యొక్క నవరాత్రులు జరపండి. 9 రోజుల దీక్ష దాదాపు చాలా ఖర్చు అవుతుంది. డబ్బున్న వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం మాత్రమే ఇది, అందులో సందేహం లేదు. ఒకరోజు చేయొచ్చా స్వామి? పనికిరాదు. నవరాత్రి ఉత్సవాలు మనం శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, చైత్రమాసంలో వసంత నవరాత్రులు లాంటివే ఈ మాఘమాసంలో జరపబోతున్నటువంటి shyamala navaratri. ఇది మాతంగి మాత యొక్క నవరాత్రులు. ఇందులోనే మీకు ఎండుమిరపకాయలతో హోమాలు చేసేటువంటి ప్రక్రియ కూడా ఇందులోనే ఉంటుంది. తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, తర్వాత నిమ్మకాయ రసంతో, అలాగే సురాపానంతో కూడా కొంతమంది ఈ యొక్క హోమం చేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా ఇది తాంత్రికపరమైనటువంటి పూజాధికాలు, కానీ మంత్రోక్తంగా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విశేషంగా మనకి కామాఖ్య దేవాలయం, అస్సాంలో ఉన్నటువంటి శక్తిపీఠం కామాఖ్య దేవాలయంలో కూడా చాలామంది గుప్తంగా వెళ్ళి, అంటే రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు కూడా సీక్రెట్గా వెళ్ళి ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇందులో సందేహమేం లేదు. ఒక అమ్మవారిని ఒక రకమైనటువంటి భావోద్వేగంతో అమ్మవారిని పూజించే విధానం. ఇక్కడ కూడా మనకి సర్వతోభద్ర మండలము, అలాగే అమ్మవారి చతుష్కోణ మండలం, ఇవన్నీ కూడా ఉంటాయి. అమ్మవారి ఉపాసన, అమ్మవారి ఆరాధన, అమ్మవారికి అభిషేకాదులు, విగ్రహానికి పూజలు, ఇవన్నీ కూడా ఉంటాయి. దీంట్లో కొన్ని మాంత్రికమైనటువంటి కొన్ని కృతులు, అంటే కొన్ని క్రియలు ఉంటాయి. మాంత్రిక తాంత్రిక క్రియలు కూడా కొన్ని ఉంటాయి. అదే భూత ప్రేత పిశాచ మంత్రాలు కాదు, అమ్మవారికి ఉన్నటువంటి కొన్ని మంత్రాలతో అమ్మవారిని ఉత్సాహవంతం చేయడము అనేటి కొన్ని మంత్రాలు ఉంటాయి. వాటితో కలిపి మనకు ఈ శ్యామల నవరాత్రి ఉత్సవాలలో 10/2/2024 శనివారం రోజు నుంచి మనకి ఇటువంటి ఉత్సవం ప్రారంభమవబోతోంది. ఇందులో తప్పకుండా పాలు పంచుకోండి. విశేషమైనటువంటి ధనార్జన ఉంటుంది. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన అవకాశం. కానీ చాలా నియమనిష్టతలో చేయాలి. తప్పకుండా మనకి ఫలితం ఉంటుంది, ఫలితం ఎందుకు ఉండదు? కాబట్టి రాజకీయ రంగంలో అందరూ గెలుస్తారంటే ఏమో, అందరూ కూడా గెలవచ్చు. ఒక దగ్గర ఎమ్మెల్సీ గెలవచ్చు, ఒక దగ్గర రాజ్యసభలు అవ్వచ్చు, ఒక దగ్గర ఎంపీలు అవ్వచ్చు, ఒక దగ్గర నామినేటెడ్ పోస్టులు పొందవచ్చు, ఒక దగ్గర సంఘాలకి చైర్మన్లు అవ్వచ్చు, ఏదైనా సరే జరగవచ్చు. అంటే రాజకీయ రంగంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం, చైర్మన్ అవ్వచ్చు, కౌన్సిలర్ అవ్వచ్చు, కార్పొరేటర్ అవ్వచ్చు. ఆయా యొక్క సందర్భాలలో మీకు ఈ అమ్మవారి అనుగ్రహం చే తప్పకుండా రాజకీయం గెలవచ్చు. సినిమా రంగంలో వ్యాపారస్తులు అవ్వచ్చు, దర్శకులు అవ్వచ్చు, నిర్మాతలు అవ్వచ్చు, నటీనటులు అవ్వచ్చు, డిస్ట్రిబ్యూటర్లు అవ్వచ్చు. అలాగే వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులు అవ్వచ్చు, కన్స్ట్రక్షన్ వ్యాపారంలో అవ్వచ్చు. ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్ వ్యాపారం ఉన్న వాళ్ళు ఈ వసంత పంచమి ఒకటి వస్తుంది మధ్యలో, నవరాత్రి. మనకి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో కార్తీక మనకి శరన్నవరాత్రులు అంటే దసరా టైంలో వచ్చేటువంటి ఉత్సవాలు ఉంటాయి కదా ఆశ్వయ మాసంలో. ఆ సమయంలో జరిగేటువంటి మూలా నక్షత్రపు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజ ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ మూలా నక్షత్రం అమ్మ అందరూ అక్షరాభ్యాసం చేస్తుంటారు. ఇక్కడ కూడా వసంత పంచమి రోజున మనకి మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమే వసంత పంచమి. ఈ వసంత పంచమి రోజున కూడా మనము ఆ శ్యామలాదేవిని, వీణాపాణి అయినటువంటి ఈ శ్యామల అమ్మవారిని మనం కనుక పూజిస్తే విశేషమైన జ్ఞానాన్ని పొందుకుంటాం. బుద్ధి మనకి అనుకూలంగా మారుతుంటుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ మాఘశుద్ధ పాడ్యమి నుంచి మనకి నవమి వరకు తప్పకుండా కనుక మీరు నవరాత్రి 9 రోజులు కూడా ఈ అమ్మవారి అష్టోత్తరం చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ బెస్ట్ ర్యాంకు పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వసంత పంచమి ఎప్పుడు వచ్చింది మరి మనకి 14వ తేదీ బుధవారం రోజున మనకి వసంత పంచమి వచ్చింది. విశేషమైనటువంటి రోజు. ఆ రోజు బుధుడు జ్ఞానకారకుడు, బుధుడు బుద్ధిని ప్రేరేపించే అవకాశం. బుధుడు ఈ వ్యాపారమైనటువంటి వాటికి గణాంకకి అంటే గణిత శాస్త్రానికి అధిపతి కూడా బుధుడు. కనుక ఈ బుధుని యొక్క రోజున వసంత పంచమి నాడు ఇంకా విశేషం. ఈ 14/2/2024 రోజున వసంత పంచమి శుభ సందర్భంలో మీరందరూ కూడా తప్పకుండా ఈ వీణాపాణిటువంటి శ్యామలాదేవిని ఎవరైతే ఆరాధిస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా పరిపూర్ణ విద్యావంతులు అవుతారు, సందేహం లేదు. తప్పక మీరు శ్యామలాదేవిని ఆ రోజు మీరు పూజించండి, అష్టోత్తరం చదవండి, చాలు, జ్ఞానం సముపార్జన పొందుకోవచ్చు. అలాగే మనకి 10వ తేదీ నుంచి దాదాపుగా మనము 18వ తేదీ వరకు ఈ శ్యామలా నవరాత్రి ఉత్సవాల్లో పాలు పంచుకుంటే ఏకవస్త్రధారులై, అంటే ఒకే వస్త్రం 9 రోజులు ఒకే వస్త్రం ఉండాలి. ఈ ఏకవస్త్రాలై ఏకభుక్తముతో అమ్మవారిని పూజిస్తూ సూర్యోదయం సూర్యాస్తమయం వరకు కార్యక్రమాలు ఉంటాయి. తప్పకుండా మనకి శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం, శత్రునాశనాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. ఈ శ్యామలా మాతాంగి దేవి యొక్క ఉత్సవాలు ఎక్కడెక్కడ జరుగుతాయో ఆ ప్రాంతమంతా సుభిక్షమయ్యే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు ముఖ్యంగా శత్రునాశనాన్ని పొందుకోవచ్చు, వ్యాపారస్తులు జన వశీకరణ శక్తి పొందుకోవచ్చును, విద్యార్థిని విద్యార్థులు విద్యాజ్ఞాన సముపార్జన పొందుకోవచ్చును, శత్రునాశనాన్ని పొందుకోవచ్చును. అవివేకమైనటువంటి స్థితి నుంచి వివేకవంతమైన స్థితికి మనం చేరుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి 9 రోజులు కూడా అత్యంత పవిత్రమైనటువంటి శుభదినాలు. అందులో వసంత పంచమి ఏ శుభముహూర్తాన్ని పెట్టుకోవచ్చు. ఆ వసంత పంచమి రోజున ఒక శంకుస్థాపన చేసిన, ఒక గృహప్రవేశం చేసిన తప్పకుండా మనకి అనుకూలంత ఫలితాలు ఉంటాయి. ఆ వసంత పంచమి ముహూర్తం అద్భుతమైన ముహూర్తం, అది చాలా అత్యద్భుతమైన ముహూర్తం. ఆ రోజు ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయండి, అగ్రిమెంట్స్ చేసుకోండి కనీసం, చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నవగ్రహ మండపాలు వేస్తారు, నవగ్రహాలకు కూడా అభిషేకం చేయాలి మనం. చేసి 9 రోజులు కూడా ఉత్సవం చేస్తే మొదటి రోజు అమ్మవారిని చాలా మంచి, అంటే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క వస్త్రధారణ ఉంటుంది. 9 రోజులు కూడా అమ్మవారికి 9 రకాల వస్త్రధారణలు ఉంటాయి. అష్టమి రోజు, సప్తమి రోజు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ శ్యామల నవరాత్రి అంటే మాతంగి మాత యొక్క నవరాత్రి ఉత్సవాల్లో పాలు పంచుకోండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోండి, విశేషం ఉంటుంది. ఇక్కడ మనకి ఈ కుష్టు సంబంధించిన అనారోగ్యం ఉన్నవాళ్ళు, ఈ బొల్లి లాంటి అంటే తెల్ల మచ్చలు లాంటి అనారోగ్యం ఉన్నవాళ్ళు, అలాగే కొంతమందికి గుప్తమైనటువంటి శరీర భాగాల్లో అనారోగ్యంగా ఉన్నవాళ్ళు, అలాగే మనకి ఈ పైల్స్ లాంటి అనారోగ్యం ఉన్నవాళ్ళు కూడా ఈ 9 రోజులు కనుక అమ్మవారి ఉత్సవంలో పాలు పంచుకుంటే ఈ అభిషేకం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత మనకి ఈ యొక్క చందనముతో, పసుపుతో, కుంకుమతో, అలాగే సింధూరంతో కొన్ని అభిషేకాలు చేస్తారు. గంగతో, అలాగే పన్నీరుతో, మూలికలు కొన్ని నవధాన్య మూలికలు ఉంటాయి, మూలికలతో ఈ అమ్మవారికి స్నానం పోస్తారు. ఈ స్నానం పోసినప్పుడు ఆ తీర్థం ఏదో వస్తుందో ఆ తీర్థాన్ని మరునాడు మనం స్నానంలో ఉపయోగించుకుంటే ఇటువంటి రోగాలన్నీ కూడా తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త రోగ నాశనము కలిగి ఆనందకరమైన ఆరోగ్యాన్ని పొందుకొని విశేషమైనటువంటి ద్రవ్య ధన భూలాభాన్ని పొందుకొని వ్యాపార వృద్ధిని పొందుకొని అలాగే రాజకీయ రంగంలో మంచి పదవి పొందుకొని సుఖజీవనాన్ని, అనుకూలవంతమైన బాంధవ్యాన్ని, అన్యోన్య దాంపత్య జీవనాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరందరూ కూడా ఇటువంటి శ్యామలాదేవి ఉత్సవంలో మాఘ పాడ్యమి నుంచి మాఘ నవమి రోజు వరకు తప్పకుండా చేయండి. కలిసినటువంటి అక్కడ అమ్మవారి కలశాలు పెడతారు, 3 రకాల కలశాలు పెడతారు. ఈ 3 కలశాలు అలాగే నవగ్రహాలు కూడా కలశాలు పెడతారు. ఈ కలశాలన్నీ కూడా మనకి పచ్చకర్పూరము, అలాగే కొన్ని కొన్ని ఈ ఆయుర్వేద సంబంధ దినుసులు అందరూ అందులో వేస్తారు. అంటే పచ్చి ఒక్కలు, అలాగే దర్భ, అలాగే కొన్ని దినుసులు, అలాగే మర్రి ఆకులు, తర్వాత కొన్ని జువ్వి ఆకులు, దర్భలు, తర్వాత మనకి గన్నేరు పుష్పాలు, తెల్ల జిల్లేడు ఆకులు, ఇవన్నీ వేసి కలశాలు పెడతారు. ఈ 9 రోజుల తర్వాత మనకి కలశోద్వాసన జరిగిన తర్వాత మరునాడు మీరు ఈ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని స్నానము చేసిన, వ్యాపార స్థలంలో చల్లుకున్న, ఇంటిలో చల్లుకున్న చాలా మంచి ప్రయోజనం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మనము ఆచరిస్తే మనకి తెలుస్తుంది, అనుభవంతో తెలుస్తుంది అవి. కానీ కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ధనవంతులు మాత్రమే చేయగలిగే అవకాశం ఉంటుంది. అటువంటి ధనవంతులు చేసినటువంటి కార్యక్రమంలో మనం ఏదైనా సేవ చేసినా, ఆ నీటిని మనం కొంత తీసుకొని మనం స్నానము చేసుకున్నా తప్పకుండా అమ్మవారి ఫలితం మనకు దక్కుతుంది. ఇవన్నీ కూడా మనకి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చేయాల్సిన పనులు ఇవన్నీ. ఏదో ఉట్టిగా దేవుళ్ళ హుండీలలో డబ్బులు వస్తున్నాయి, మనం తీసేద్దాం, అన్నిటికీ వాడేద్దాం, కుదరదు. ఇటువంటి లోక కళ్యాణ కార్యక్రమాలు జరిపించండి. ఇటువంటి తీర్థాన్ని నిష్పక్షపాతంగా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి తీర్థం అందుతుంది. ఆ తీర్థ స్నానం మనకి విశేష పుణ్య కలుగుతుంది. కాబట్టి ప్రతి అమ్మవారి దేవాలయంలో ఈ యొక్క మాఘ శ్యామలాదేవి ఉత్సవాలు జరపాలని నేను ఒక రకంగా డిమాండ్ చేస్తున్నాను. భక్తులందరూ కూడా హక్కుగా మీరు అందరూ అడగండి. తప్పకుండా ఆయా దేవాలయంలో చాలా విశేషంగా చేయవచ్చును. మంత్రోక్తంగా, తాంత్రికోక్తంగా, హోమోక్తంగా ఈ పూజాధికారులు ఉంటాయి. తప్పకుండా వీటి వల్ల మనకి అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. లోక కళ్యాణం జరుగుతుంది దేవాలయాలు చేస్తే. ఇంట్లో చేస్తే మన ఒక్కరికి పుణ్యఫలం, దేవాలయంలో చేస్తే అందరికీ పుణ్యఫలం దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా లోక కళ్యాణం కోసం పాటుపడుతూ మనం కూడా ఎదగాలి కదా. కాబట్టి మనం కూడా ఇటువంటి శ్యామలాదేవి నవరాత్రి ఉత్సవాలు మాతంగి మాత అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.